నమస్తే, welcome to Journalist Page. Friends, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి చారిత్రాత్మక ప్రదేశాలను చూపించే యాత్ర ఒకటి నేను చేపట్టిన. నేను బైక్ మీద తిరుగుతూ ఉన్నా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించుకుంటా వస్తూ ఉన్నా. మీరు ఈ వీడియోలు కనుక నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అన్నిటికంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదివరకు వ్లాగర్స్ చెప్పిన దానికంటే నేను కొంచెం భిన్నంగా పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తా. నా 10 సంవత్సరాల జర్నలిజం అనుభవంతో మరింత రంగరించి చెప్పే ప్రయత్నం చేస్తా మీకు. ప్రజెంట్ అయితే నేను ఇక్కడ రామప్ప టెంపుల్ దగ్గరికి అయితే వచ్చిన. ఇక చూస్తారు కదా, ఇటేమో రామప్ప టెంపుల్, ఇటు పోతే రామప్ప చెరువు వస్తుంది. ఈ రామప్ప చెరువు, రామప్ప టెంపుల్ అనేది ఇది ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించబడింది ఈ మధ్యనే. ఈ నేపథ్యంలో నేను ఈ బైక్ యాత్ర చేపట్టినప్పుడు ఈ రామప్పకు రావడం జరిగింది. అయితే ఫస్ట్ మనం రామప్ప చెరువు చూద్దాం, ఆ తర్వాత రామప్ప టెంపుల్ చూద్దాం. ఈ రోజు అయితే సాయంత్రం అయింది. నాతో పాటు ఒక వ్యక్తి కెమెరామెన్ అయితే వచ్చిండు. మనం రామప్ప చెరువు చూసి ఆ తర్వాత ఈ లోపల రామప్ప టెంపుల్ని చూపించే ప్రయత్నం చేస్తాం. ఇంకొక విషయం ఏంటంటే ఇవి వారసత్వ సంపదకు సంబంధించినటువంటి కట్టడాలు కాబట్టి కొంత పురావస్తు శాఖ నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంది. అయితే వాళ్ళకైతే నేను లెటర్ పెట్టిన, ఇంకా లెటర్కు పెట్టి 5 డేస్ అవుతుంది, ఇంకా రిప్లై అయితే రాలేదు. కానీ ఈలోపు కోటగుళ్ళు గురించి కూడా తీయడం జరిగింది. నెక్స్ట్ రామప్ప ఇక్కడికైతే రావడం జరిగింది. దీని గురించి కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా, సాధ్యమైనంత వరకు పూర్తి వివరాలు మొత్తం వివరంగా అన్ని చూపించే ప్రయత్నం చేస్తా. పేట గ్రామం నుంచి రామప్ప, రామప్ప టెంపుల్ నుంచి రామప్ప చెరువు వద్దకైతే వచ్చినాం. ఇది చెరువు కట్ట. ఇక్కడ కూల్ డ్రింక్స్ అలాంటివి దొరికేందుకైతే అంటే అమ్మే విధంగా అయితే కొన్ని ఏర్పాట్లు చేసిళ్ళు. ఈ మధ్య ఇక్కడ అమ్మడం లేదు కావచ్చు. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఇక్కడ బోటింగ్ కూడా ఉన్నది, వీలైతే బోటింగ్ కూడా చేద్దాం. ఫ్రెండ్స్, ముఖ్యంగా ఏంటంటే ఇక్కడికి వచ్చే టూరిస్టులు ఖచ్చితంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బ్యాగులు ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బ్యాగులు ఇట్లా జబ్బలకు వేసుకోవాలి. అక్కడ ఉంచితే మాత్రం కోతులు మాత్రం పర్ర పర్ర చింపేస్తాయి. బైక్ల జేబులు కూడా బైకులకు సంబంధించిన బ్యాగులు కూడా చింపేస్తాయి. ఓపెన్ చేసి పెట్టాలి. చూద్దాం, లోపలికి పోదాం. ఫ్రెండ్స్, లోపల బోటింగ్ ఎట్లా ఉందో చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ రామప్పకు ఎక్కువ మంది ఎందుకు వస్తారంటే బోటింగ్ బాగుంటది ఇక్కడ. చూస్తారు కదా, ఇక్కడ ఫారినర్స్ కూడా ఎక్కువ వస్తూ ఉంటారు రామప్ప టెంపుల్ చూడడానికి. Hi bro, how are you?
Hello. Fine. You?
Where are you came from?
France.
France.
Yeah.
Oh okay, ఈ ఏజ్లో కూడా అస్సలు హ్యాండ్ ఇస్తలేడు.
Okay.
<laughs> Fantastic.
<laughs>
My name is Surender, senior journalist. My YouTube channel name is Journalist Page. I covering every historical places every day.
And here are unbelievable.
Is totally collapsed.
It's since 400 years.
Yes, yes. No, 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 no. It's 800 years.
Yeah, but now it's like this. It was an earthquake 400 years ago.
Okay.
Earthquake, you know, when the earth is moving.
Moving. Earth moving.
Yeah, earthquake.
Just go.
Yeah.
There are totally collapsed.
And this is This is earthquake. Huh?
Okay. Thank you, thank you, thank you, thank you, thank you.
Bye bye.
Okay, right.
Bye bye.
Okay friends, France అట ఇద్దరు కపుల్స్ భార్యాభర్తలు వచ్చారు. ఇక జీవితాంతం మొత్తం ఎంత కష్టపడ్డారో పాపం, ఎన్ని ఉద్యోగాలు చేసిర్రో, ఎంత శ్రమించిర్రో డబ్బు సంపాదించడానికి. ఈ ఏజ్లో ఇక దేశ దేశాలు తిరుగుతూ ఇక్కడికి రామప్పకు వచ్చినట్టున్నారు వాళ్ళు. ఇకపోతే బోటింగ్,
బోటింగ్.
ఈ రామప్ప చెరువు పైన స్పెషాలిటీ ఏంటంటే ఇక బోటింగ్. రామప్ప చెరువు కింద దాదాపు గవర్నమెంట్ లెక్కల ప్రకారం 5,000 ఎకరాల వరకు ఈ వరి అలాంటి పంటలు సాగవుతాయని లెక్కలైతుంది. కానీ 15,000 ఎకరాల వరకు ఈ పంట సాగవుతుందని చెప్తున్నారు. ఇక అది మరి ఆ 15,000 ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చింది, ఏం కథ, అది ఎందుకు ప్రభుత్వ రికార్డుల్లో లేదనేది అది వేరే విషయం. ఇప్పుడు ఎంత ఇది ఈచ్ వన్? ఈ పెద్దదైతే
పెద్దది అయితే 50 రూపాయలు
మనిషికి, పిల్లలకి అట్లా ఏమన్నా తేడాలు ఉంటాయి?
30 రూపాయలు పిల్లలు.
ఈ బోటింగ్లో ఈ పెద్దదైతేనేమో పెద్ద షిప్లో ప్రయాణిస్తే 50 రూపాయలు పెద్ద వాళ్ళకు, చిన్న వాళ్ళకు 30 రూపాయలు అట. చిన్నది ఎంత?
చిన్నది 350, 4 నెంబర్.
నలుగురికి 350. అక్కడ కూడా ఇట్లే ఉంది. ఇది పాకాల్లో పెడుతురుగా,
ఇది లక్నో, లక్నవరం
ఇది చాలా మంది వస్తే బాగుంటది.
లక్నవరం పాకాల్లో కూడా.
ఇది చాలా మంది వస్తే మంచిగా ఉంటుంది. కానీ
ఫ్రెండ్స్ ఇది చాలా బాగుంటుంది. రామప్ప మిడిల్లో ఉంటుంది. ఇలా ఇక్కడికి వస్తే, రామప్పకు వస్తే అటు లక్నవరం, ఇటు కోటగుళ్ళు, ఇలాంటి ఇటు ముందుకు పోతే మేడారము, అటు ఇలాంటి హిస్టారిక్ ప్లేసులను చూసే అవకాశం ఒకేసారి
డెవలప్ చేస్తే మేడారం.
ఇంకా అటు పోతే బోగోతా,
దొరుకుతుంది. అటు ముందుకు పోతే ఇంకా బొగత జలపాతం వస్తుంది.
మల్లూరు.
అంటే ఒక 2-3 డేస్ ప్లాన్ వేసుకుంటే ఎప్పుడన్నా ఆ ఒక మంచి టూరిస్ట్ ప్లేస్ చూసిన ఒక ఫీలింగ్ అనేది దొరుకుతుంది.
ఇగో ఇది, దీంట్లో ఎంతమంది పడతారండి?
దీనిలో 30 మంది.
30 మంది వరకు పడతారు ఇలా. ఫ్రెండ్స్, ఇగో ఈ బోట్లో అయితే 30 మంది పడతారట. అది చూస్తారా, మంచిగా ఊ ఊ అని ఊగుతా ఉంది. 30 మంది ఎక్కిన తర్వాత దీన్ని స్టార్ట్ చేస్తారు. ఈచ్ వన్ పర్సన్ 50 రూపాయలు, చిన్నపిల్లలకైతే 30 రూపాయలు. ఇక అట్లా తీసుకోపోయి అట్లా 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 తిప్పుకొని వస్తారు అనమాట. ఫ్రెండ్స్, ఇది రామప్ప చెరువుకున్నటువంటి ప్రధాన తూము. దీని కింద కొన్ని వేల ఎకరాల సాగు భూమి అయితే ఉంది. పొలాలు వరి పండుతూ ఉంటుంది ఎక్కువ. ఫ్రెండ్స్, ఇది శివాలయం. ఇది అప్పుడు కాకతీయుల కాలంలో కట్టిందే. కింద రామప్ప గుడి కట్టినప్పుడు ఇది కట్టిరు. ఈ చెరువు కట్టినప్పుడు ఈ టెంపుల్ కూడా కట్టిరు. అయితే కాలక్రమంలో ఈ గుడిని కొంత ధ్వంసం చేసిరు. అదే సమయంలో 400 బ్యాక్ పెద్ద భూకంపం వచ్చిందంట. అప్పుడు ఇది చాలా వరకు కూలిపోయిందని చెప్తున్నారు. మొత్తానికైతే రామప్ప చెరువు కట్ట చూసేసినాం. తర్వాత మనం రామప్ప గుడి గురించి చూద్దాం. ఆ రామప్ప గుడి ఎట్లా ఉంది, ఇప్పుడు డెవలప్మెంట్ ఎట్లా ఉంది, అక్కడ ఫెసిలిటీస్ ఏమున్నాయి, టికెట్ ఎంత, అసలు పైసలు ఉన్నాయా లేవా, గుడి నిర్మాణం ఎట్లుంది, అది ఎవరు కట్టిల్లు, అసలు రామప్ప గుడికి ఉన్న స్పెషాలిటీ ఏంటి, ఆ యునెస్కో ఎందుకు రామప్ప గుడిని గుర్తించింది అనే విషయాలు నెక్స్ట్ వీడియోలో చెప్తా.